Hello everyone, good morning. So ఈరోజు మీ ముందరికి ఒక న్యూ అప్డేట్ అనేది రావడం జరిగింది. సో ఆ అప్డేట్ ఏంటంటే ట్రైనింగ్ ప్రొవైడ్ చేసి ప్లేస్మెంట్స్ కూడా చూపించడం జరుగుతుంది. సో ఆ జాబ్ రోల్ ఏంటి, లొకేషన్ ఎక్కడ, క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి, ఓకే, ఏజ్ ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు ఉండాలి, ఓకేనా, ఆ ఇన్స్టిట్యూట్ పేరు ఏంటి అనేది మీతో క్లియర్ కట్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. ఓకే, సో డన్. చూడండి, చాలా మంచిదండి. ప్రతి ఒక్కరు కూడా ఆ ఏరియాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. యా చూడండి, దీన్ దయాల్, ఓకేనా. So Antyodaya Yojana national urban livelihoods mission, పట్టణ నిరుద్యోగ యువతకు ఉచిత శిక్షణతో కూడిన ఉపాధి అండి. Okay done. So ఇక్కడ చూసుకుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో, ఓకే, సో ఇక్కడ మనకి ఇచ్చారు NULM పథకం ద్వారా మెప్మా సౌజన్యంతో నిహార్ స్కిల్ Education ద్వారా కడప జిల్లాలోని పట్టణ నిరుద్యోగ యువతీ యువకులకు డొమెస్టిక్ డేటా ఎంట్రీ ఆపరేటర్ వృత్తి విద్యా కోర్సులలో ఉచిత శిక్షణ అందిస్తున్నారు. క్వాలిఫికేషన్ చూసుకుంటే SSC, ITI, inter, degree pass అయిన అభ్యర్థులకు కడపలోని మా సంస్థ నందు అర్హులైన అభ్యర్థులు దరఖాస్తుదారులు హాజరు కాగలరు. సుమారు 90 రోజుల పాటు ఉచిత శిక్షణ మరియు అనంతరం సర్టిఫికేట్ ఇవ్వబడును. అనంతరం అర్హతలను బట్టి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు. యువతీ యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. ఓకేనా గైస్, ఇది చాలా మంచి కోర్స్ అనమాట. Course domestic data entry operator, duration 90 days, qualification SSC, inter, degree pass, age 18 years నుంచి 35 ఇయర్స్ వరకు తీసుకుంటారండి. వివరాలు చూసుకుంటే ఇక్కడే మీకు ఆ యొక్క ఇన్స్టిట్యూట్ యొక్క అడ్రస్ డీటెయిల్స్ ఇచ్చి ఉన్నారు. నిహార్ స్కిల్ Education. ఓకే, ఇక్కడ అడ్రస్ కూడా ఇచ్చున్నారు చూడండి, MSDC campus, Rajiv Gandhi Nagar. ఓకేనా. తర్వాత మనకి Smith road, Nagarajupeta, Kadapa, Andhra Pradesh. Mobile numbers ఇక్కడే ఇచ్చున్నారు, 085622442333, 9966448807. ఈ నెంబర్స్కి కాల్ చేసి ఆ కడప జిల్లాలో ఎవరైతే ఉన్నారో సరౌండింగ్ స్టూడెంట్స్ వాళ్ళు ఈ కోర్స్కి ఎలిజిబుల్ అవుతారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి మీ యొక్క నేమ్స్ అని ఎన్రోల్ చేసుకొని వాళ్ళు ఎప్పుడు క్లాసెస్ స్టార్ట్ చేస్తారో అడిగి తెలుసుకొని జాయిన్ అవ్వండి.
ఓకే, ఇలాంటి గవర్నమెంట్ ఇచ్చే ఏవైనా ఉచితంగా ప్రొవైడ్ చేసే ఏ శిక్షణ అయినా తీసుకోండి. Which సర్టిఫికేట్ని ప్రొవైడ్ చేస్తారు. అది మీకు ఎప్పుడైనా ఇంటర్వ్యూకి వెళ్ళినా కూడా ఉపయోగపడుతుంది. ఇలాంటి మరికొన్ని అప్డేట్స్తో మీ ముందరికి రావడం జరుగుతుంది. ఓకే, సో ప్రతి ఒక్కరు కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా ఇక్కడ ఉన్న నెంబర్స్ కాల్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఓకేనా? So thank you very much. Me TALLY LOKESH.